తుని మెయిన్ రోడ్డు సాయిబాబా ఆలయానికి గురువారం భక్తులు పోటెత్తారు. గురు పౌర్ణమి సందర్భంగా ఆలయంలో అర్చకులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు బాబాను దర్శించుకుని పూజలు చేసి తీర్థప్రసాదాలు స్వీకరించారు. గురు పౌర్ణమి పర్వదినం సందర్భంగా గురువారం తుని మెయిన్ రోడ్డులోని సాయిబాబా ఆలయంలో అర్చకులు ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు. బాబా వారికి అభిషేక అర్చనలు నిర్వహించారు. ఆలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించారు. భజనలు, కీర్తనలు విశేషంగా అలరించాయి. భక్తులు అధిక సంఖ్యలో బాబా వారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
పెంచితివి, చాందు పటేలును పిలిచితివి, అశ్వము జాడా తెలిపితివి, మహా భక్తికి మురిసితివి, సాయిని పిలిచి.
పూర్ణిమ, వ్యాస పూర్ణిమ. గురు పూర్ణిమ యొక్క ప్రత్యేకత ఏమిటంటే గురువుని సందర్శించుకొని వాళ్ళని పూజించే రోజు. ఇదే రోజు సాయిబాబా పుట్టినరోజు కింద కూడా కలుస్తాము. అందుకే సాయి నవరాత్రులు చేస్తాము. ఈ గుడి కట్టిన దగ్గర నుంచి 67 సంవత్సరాలు అయింది. ఈ 67 సంవత్సరాల నుంచి ఇంచుమించుగా మా కుటుంబం 45 సంవత్సరాల నుంచి మేమే గురు పూర్ణిమ రోజు ఇక్కడ ఉదయం కుంకుమ పూజ, సాయంత్రం భజన కార్యక్రమం, ప్రసాదాల విక్రయం కార్యక్రమం జరుగుతుంది. ఇది మాకు కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని తరాల నుంచి ఇది ఆనవాయితీగా వస్తుంది. ఈ పూజ విధానం ఇక్కడ మాకు రావడం ఇది చాలా మాకు గర్వకారణం. అదొక మాకు అదృష్టం కింద భావిస్తున్నాము. ఈ పూజా విధానము మాకు మా ఇంటి వెలువెలుపు సాయిబాబా, మా తాతల తాతల నుంచి సాయిబాబాని నిత్యం కొలుచుకుంటూ, నిత్యం పారాయణం చేస్తూ, నిత్యం ఆ సాయిబాబా కృప వల్ల మేము ఈ రోజు ఇలా ఉన్నాము. ఈ గుడి యొక్క ప్రాముఖ్యత మాకు మొదటి నుంచి ఈ గుడి దగ్గరే మాకు పూజలు అన్ని నిర్వహిస్తూ జరుగుతుంది. గురు పూర్ణిమ.
ఇవాళ గురు పౌర్ణమి పర్వదినం. ఇవాళ గురు పౌర్ణమి అంటే ఇవాళ గురువులందరికీ వ్యాసుడు పుట్టిన రోజు కాబట్టి ఇవాళ వ్యాస పౌర్ణమి. గురుడు అంటే సాయిరాం, రాఘవేంద్ర స్వామి, మన గురుదేవ దత్తాత్రేయ స్వామి, వీళ్ళందరూ దక్షిణామూర్తి, వీళ్ళందరూ మనకి గురువులు వీళ్ళందరూనే. సాయి అంటే మనకి చెప్పక్కర్లేదు. సాయి అంటే తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నీ బాబా. పిలిస్తే పలికేవాడు బాబా. నాకు ఈ కష్టం అని చెప్పుకుంటే తీర్చేవాడు బాబా. సర్వము బాబాకంటూ మరో పేరు ఏది లేదు. పిలిస్తే ఓయ్ అని వెంటనే వచ్చి పలికేవాడు బాబా. మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా సాయి అంటే ఓయ్ అని కష్టాలన్నీ గట్టెక్కించేవాడు బాబా. ప్రతి సంవత్సరం ఇలాగే గురు పౌర్ణమికి ఇలా వచ్చి బాబాని ఇలాగే దర్శనం చేసుకుని అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలని, అందరికీ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలతో అందరూ బాగుండి చల్లగా ఉండాలని ఆ బాబాని వేడుకుంటూ ఉంటామండి.
శుభ సందర్భంగా గురు పౌర్ణమి అలంకారం చేశాము. భక్తులందరూ ఇచ్చేశారు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఈరోజు వ్యాస మహర్షి పుట్టినరోజు కూడా అవడం వల్ల ఈరోజు వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. అలాగే గు అంటే అంధకారాన్ని, రు అంటే పోగొట్టేవాడు, అంధకారాన్ని పోగొట్టి అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ఇచ్చేవాడు. కాబట్టి ఈరోజు గురు పౌర్ణమిని ఎంత విశేషంగా అందరూ జరుపుకుంటారు. ప్రతి ఒక్కళ్ళు కూడా మన జీవితంలోని గురువుకున్న స్థానం అంతా ఇంత కాదు. మంచి జ్ఞానాన్ని ఇచ్చేవాడే గురువు. అలాగే అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ఇచ్చేవాడు గురువు. అలాగే మనకి మంచి చెడుని తెలిపేవాడు కూడా గురువు. అలాగే ఈరోజు సాయిబాబా పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అందరు భక్తులు కూడా సాయిబాబాని దర్శించుకుని ఆయన అనుగ్రహాన్ని.
అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై అని అనగానే ఆయన ఓయని పలుకుతారట. ఎందుకంటే ఆయన మహారాజు అంటే మహారాజే. ఆయనకి పుట్టినరోజు గురు పౌర్ణమి. గురు పౌర్ణమి రోజు ఆయన ఇంకా భక్తుల్ని చల్లగా కాపాడుతాడు. ఎందుకంటే తన పుట్టినరోజుకి వచ్చిన వాళ్ళందరినీ ఇంకా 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 ముందుకెళ్ళాలని చూపిస్తారట. గురువులందరికీ మనకు వ్యాస గురువు, అలానే దత్తాత్రేయుడు, దత్తాత్రేయుడు తర్వాత హంస ఎవరు అంటే షిరిడి బాబా. షిరిడి బాబా అని ఒక నానుడి. అందుకనే దత్తాత్రేయుడు, విఘ్నేశ్వరుడు, బాబా గారు అందరినీ కూడా ఎక్కువగా గురువు గారైన బాబా గారిని ఎక్కువగా ఆరాధిస్తారు. అందుకనే ఎక్కడ షిరిడి గుడి అయితే ఉంటుందో అక్కడ గురు పౌర్ణమి అంత వైభవంగా జరుపుతారు. ఓం సాయిరామ్.
గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.